రాహుల్ గాంధీ ఒత్తిడి మేరకే కేంద్ర సర్కార్ దేశవ్యాప్తంగా కులగణన చేపట్టేందుకు ముందుకొచ్చిందని నిర్మల్ డీసీసీ అధ్యక్షురాలు శ్రీహరిరావు తెలిపారు. ఈ సందర్భంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం టపాసులు పేల్చి సంబురాలు జరిపారు.
వచ్చిన తర్వాత మేము జనగణనలో కులగణనను చేర్చి కులగణన చేస్తాం, సమాజంలో ఎవరెంతో వారికంత అనే నినాదాన్ని మేము పాటిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరి ఎన్నికల తర్వాత రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కులగణన చేసి మరి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ను పార్టీ పరంగా ప్రకటించడమే కాకుండా ప్రభుత్వ పరంగా శాసనసభలో తీర్మానం చేయించి గవర్నర్ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఏదైతే దేశవ్యాప్తంగా మరి అధికారంలోకి వచ్చి ఉంటే కనుక దేశవ్యాప్తంగా జరిగి ఉండేది, మరి పరిణామాలు అందరికీ తెలుసు. జనగణనలో కులగణన చేసేది లేదు, ఈ దేశంలో కులగణన చేయమని చెప్పి నిర్ద్వందంగా ఆన్ రికార్డు పార్లమెంట్ లో మాట్లాడినటువంటి వ్యక్తి మరి వాళ్ళ రాహుల్ గాంధీ గారి నిర్ణయం వల్ల, రాష్ట్రంలో తెలంగాణలో తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి ఒత్తిడిని తట్టుకోలేక మరి వారు కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేబినెట్ మీటింగ్ లో తీర్మానం చేసి కులగణన చేయడానికి తీర్మానించడం ఇది రాహుల్ గాంధీ గారి విజయం అని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కాంగ్రెస్ నాయకులు రాహుల్